మీరు చాలాసార్లు వినింటారు ఓల్డ్ is gold అనే మాట. అదే మాటని నిజం చేస్తూ బెర్లిన్ ఫ్యాబ్రిక్ లో బాగా ట్రెండ్ అవుతున్న డ్రెస్సెస్ తీసుకొచ్చేసానండి FOR LADIES నుంచి. ఈ డ్రెస్సెస్ అన్ని కూడా ఎం నుంచి 2XL వరకు చూపించబోతున్నాను ఇవాళ వీడియోలో. కలీ మోడల్ వస్తుంది. టాప్ వచ్చేటప్పటికి ఇట్లా మొత్తం అంతా డౌన్ పార్ట్ కానీ యోక్ పార్ట్ కానీ వర్క్ వస్తుంది. దీనికి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ తో ఉన్న దుప్పటా విత్ ఈ విధంగా లేస్ వర్క్ వస్తుంది. బెర్లిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్ గా అండ్ విత్ లైనింగ్ ఉంటుంది, షైనీ షైనింగ్ ఉంటుంది. 3 పీసెస్ సెట్ అనమాట. ఇది వచ్చేసి బాటమ్ వచ్చేటప్పటికి ఈ విధంగా సెమీ ప్లాజో విత్ లేస్ తో హైలైట్ చేశారండి. ఇది వచ్చేటప్పటికి బడ్జెట్ కూడా 2995 లో వస్తుంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది ప్రీమియం వస్తుంది అండి. ఎంత హెవీగా ఉందంటే ఫ్యాబ్రిక్ మన వెయిట్ చూస్తే తెలుస్తుంది. Even the lining also full lining అండి. మీరు చూసారు కదా, మళ్ళీ మీ డౌట్స్ అడుగుతారు. సో ఫుల్ లైనింగ్ అండి. ఇక్కడ ఎంతవరకు టాప్ ఉంటుందో అంతవరకు లైనింగ్ కూడా ఉంది. ఇందులో డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయండి. దీంట్లో యాక్చువల్లీ నెక్ పార్ట్స్ అనేది మారుతూ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వచ్చాయి, చూద్దాం అండి. ఇది చూడండి, మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా పిటా వర్క్ వచ్చేసింది. అంతా కూడా పిటా వర్క్ అనేది మనకు స్కిన్ కి ఎలాగా కుచ్చుకోదు ఏమి ఉండదండి, నైస్ గా ఉంటుంది వర్క్ అనేది. దుప్పటా కూడా చాలా మంచి దుప్పటా బాగుంది కదా షర్మిల, నైస్ గా సూపర్ ఉంది.
అవునక్క. అవును.
నెక్స్ట్ అండి 3 పీసెస్ సెట్స్ లో ఇంకొకటి చూడండి, కలర్ చూడండి ఎంత బ్రైట్ ఉంది అసలు. యోక్ పార్ట్ అంతా కూడా మొత్తం ఈ విధంగా వర్క్ వచ్చేసింది. ఇది కూడా మనకు 2995 లో వస్తుంది 3 పీసెస్ సెట్. అండ్ స్లీవ్స్ కి చిన్నగా వర్క్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చందేరి సిల్క్ వస్తుందండి. ఇది ఇట్లా కలీ మోడల్ తో వస్తుంది. ఇది మనకు ఫ్రాక్ స్టైల్లో వస్తుంది. ఇవన్నీ కూడా 3 పీసెస్ సెట్స్ అండి. టాప్ వచ్చేసి ఇలా వస్తుంది కలీ మోడల్ లో. యోక్ పార్ట్ ఒక్కసారి చూడండి, హెవీ వర్క్ వచ్చేసింది. వర్క్ కూడా రెగ్యులర్ ప్యాటర్న్ లో లేదు, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో తీసుకొచ్చారండి. Digital print dupatta with jacquard border తో హైలైట్ చేశారు. 2495 లో వస్తుంది ఇది. మన యోక్ పార్ట్ లో కూడా ఈ విధంగా చూడండి జరిగితే వీవ్ చేసిందండి. ఇవన్నీ కూడా ఫ్రాక్ స్టైల్ అనమాట. అంబ్రెల్లా కటింగ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది. ఈవెన్ సింగిల్ ఫ్రాక్ గా కూడా యూస్ చేస్తున్నారండి. మీరు ఎలా అయినా స్టైల్ చేయొచ్చు, చాలా బాగుంటాయి ఇవన్నీ, ట్రెడిషనల్ గా ఉంటాయి. సేమ్ ఇది ఎం నుంచి 2XL sizes లో మన దగ్గర ఈ విధంగా స్ట్రైట్ కట్ లో కూడా సెమీ పార్టీ వేర్ తెప్పించామండి. ఒకసారి చూడండి, ఇది కలర్ కాంబినేషన్ చాలా డీసెంట్ గా ఉంటుంది. అంతా కూడా మనకు థ్రెడ్ తో వీవేట్ చేశారండి. స్లీవ్స్ దగ్గర ఆర్గంజా ఫ్యాబ్రిక్ తో దీనిపైన అగైన్ మళ్ళీ మనం వర్క్ తో హైలైట్ చేసాం. చాలా డిఫరెంట్ గా ఉంది ఇది కూడా. బడ్జెట్ కూడా యాక్చువల్ చెప్పాలంటే 1650 రూపీస్ మాత్రమేనండి. ఇది చూడండి, ఇదంతా కూడా మనకు టిష్యూ ఫ్యాబ్రిక్ తో వస్తుందండి. టిష్యూ ఫ్యాబ్రిక్ టాప్ ఇలాగ వస్తుంది, 2795 తో వస్తుంది. దుప్పటా డిజిటల్ ప్రింట్ విత్ టిష్యూ తో వస్తుందండి. ఇవన్నీ కూడా 3 పీసెస్ కుర్తా సెట్స్. అండ్ ఈ పింక్ డ్రెస్ అయితే ఎన్ని సార్లు రీస్టాక్ అవుతుందంటే అన్ని సార్లు అవుతుందండి. ఎందుకు అంటే మెయిన్ థింగ్ ఏంటంటే చాలా ట్రెడిషనల్ గా ఉంటుందండి ఈ సెట్ వచ్చేటప్పటికి. మొత్తం అంతా కూడా మనకు ఈ విధంగా లైక్ బెనారసీ వీవింగ్ కాబట్టి చాలా రిచ్ గా ఉంటుంది, ట్రెడిషనల్ గా ఉంటుంది. దుప్పటా ఆల్సో చాలా చాలా క్లాసీ ఉంటుందండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే పద్ధతిగా మన ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చే విధంగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఇది వచ్చేసి 3150 తో వస్తుందండి. ఎందుకంటే ఆల్ ఓవర్ అంతా వీవింగ్ ఉంది కాబట్టి. ఇవన్నీ కూడా మన దగ్గర ఎం నుంచి 2XL వరకు అందుబాటులో ఉన్నాయండి. కొన్ని శాంపులే చూపించామన్నమాట, ఏవేవి వచ్చాయని కొన్ని శాంపులే. మీ స్టోర్ కోసం నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చండి. ఇక తెలుసు కదా, FOR LADIES address Anantapur Lalitha Kala Parishad opposite లోనే ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్కి డిఎం చేయండి, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది. ఎక్కడికైనా సరే మేము పంపిస్తాం. ఏమందో లోకల్లో రాలేని వాళ్ళకు కూడా ఒకసారి డిఎం చేయండి, ఇంటికైతే పంపిస్తారండి.